నాకు ఇప్పుడు పెళ్లి చేసి అత్తారింటికి పంపిస్తే ఇక్కడ అన్నయ్య ఒక్కడే ఉంటాడు కదా. అదే అన్నయ్యకు పెళ్లి చేస్తే ఇంటికి వదినమ్మ వత్తది. అప్పుడు వదినమ్మ అన్నయ్య అమ్మ నాన్న లెక్క నాకు పెళ్లి చేసి నన్ను అత్తారింటికి పంపిస్తే అక్కడ ఆనందంగా ఉంటా.
ఫస్ట్ నా పెళ్ళా? లేదురా చెల్లి, నీకే చేద్దాంరా. ఇవరకే మనం ఆర్థికంగా బాగా కష్టంలో ఉన్నాం. ఇప్పుడు నా పెళ్ళి అంటే మళ్ళీ ఎన్ని ఖర్చు అయితే లేదు, ఎంత అదే అయితే లేదు, ఏ ఇబ్బంది అయితే లేదు. అయినా ఇప్పుడు నేను పెళ్ళి చేసుకుంటానో చేసుకోనోరా. ఇప్పుడు నాకు పెళ్లి గురించి ఎలాంటి ఆలోచన లేదురా.
అట్లా అంటావేంది అన్నయ్య, నీకు పెళ్ళి అయినాకనే నేను పెళ్లి చేసుకుంటా. అయినా నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని ఆలోచన లేదు. నేను జాబ్ చేసి నా కాళ్ళ మీద నేను నిలబడ్డాక అప్పుడు నేను పెళ్లి చేసుకుంటా.
అవురా, నువ్వు చిన్నదానివైనా మంచిగా ఆలోచించినవురా. నువ్వు పెళ్లి చేసుకుని పోతే ఆడు ఒంటరిగా ఒక్కడిగా అవుతాడు. మంచిగా ఆలోచించినవురా.
అదేంది మా అదేదో చిన్నది అది మాట్లాడుతున్నావు, దానికి సపోర్ట్గా మాట్లాడుతున్నావు.
లేదన్నయ్య, పెళ్ళి నువ్వే చేసుకో.
లేదురా, ఫస్ట్ నువ్వే చేసుకో.
లేదన్నయ్య, నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే నువ్వు ఒక్కనే ఒంటరిగా ఉంటావు అన్నయ్య.
నేనేదో సంబంధం చూస్తే మీరు గిట్లనే పడతారు. ఏదో డిసైడ్ చేసుకోవాలి. మళ్ళీ చెప్పు.
సరే మామయ్య.